Hi hello నమస్తే, welcome to my YouTube channel. ఈరోజైతే ఈ వీడియో ద్వారాగా పది మందికి హెల్ప్ అయ్యేటువంటి వీడియో అండి. ఏంటనుకుంటున్నారా? ఇది అరుంధతి హాస్పిటల్. అవును, హాస్పిటల్ అయితే ఏంటి అని అనుకుంటే తప్పు. ఇక్కడ అన్ని రకాల జబ్బులకు కూడా ఫ్రీ ట్రీట్మెంట్ అండి. ఇది మర్రి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ అమ్మగారి పేరు మీద నిర్మించినటువంటి హాస్పిటల్ ఇది. ఇక్కడ అన్నిటికీ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది, ఉచిత వైద్యం అనమాట. ఇక్కడ వచ్చేసి ఓన్లీ మెడిసిన్స్కి మాత్రమే మనం మనీ పే చేయాలి. అది కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను డైరెక్ట్గా వెళ్ళాను, వాళ్ళు చెప్పిన మాటలు వినకుండా డైరెక్ట్గా వెళ్ళి అక్కడ కరెక్టా కాదని తెలుసుకున్నాను. నిజంగానే ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది పేదవాళ్ళు వాళ్ళకి సంబంధించిన కొన్ని కొన్ని రోగాలకి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్టెన్సీ ఫీజు కట్టలేక కొన్ని చూపించుకోలేకపోవచ్చు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది చాలా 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 యూజ్ఫుల్ వీడియో అండి ఇది. దయచేసి మీరు ఇది మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే ఆ తెలిసిన వాళ్ళలో ఎవరికైనా ఒకరికి ఉపయోగపడవచ్చండి. ఎందుకంటే ఈ రోజుల్లో సహాయం అంటే డబ్బులే కాదు కదా, ఒక మాట సహాయం కూడా చేయొచ్చు. అలానే ఈ వీడియోని షేర్ చేస్తే ఏమో చెప్పలేం, ఎవరికి ఏ అవసరం ఉంటుందో వాళ్ళకు ఉపయోగపడవచ్చు. ఎందుకంటే నేను డైరెక్ట్గా వెళ్ళి నేను కూడా చిన్న ట్రీట్మెంట్ చేయించుకొని వచ్చాను కాబట్టి చెప్తున్నాను. ప్లీజ్ దయచేసి ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. చాలా హాస్పిటల్లో కూడా చాలా బాగా చూస్తున్నారు, చాలా రకాల ట్రీట్మెంట్ జరుగుతున్నాయి. సర్జరీస్ కూడా ఫ్రీగా చేస్తారంట, నేను కూడా కనుక్కున్నాను. ఆ సర్జరీస్ని బట్టి ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంది హాస్పిటల్ అయితే, అట్మాస్ఫియర్ అయితే అద్దరిపోయింది, చాలా పీస్ఫుల్గా ఉంది. అసలు మనం చూస్తే మాత్రం హాస్పిటల్ అనుకోము, అలా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంది. చాలా రకాల వైద్యాలు అయితే ఇక్కడ చేస్తున్నారు. చాలామంది అంటే చాలామంది వస్తున్నారు, ఎక్కడెక్కడోళ్ళ నుంచి వస్తున్నారు అనమాట. ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ ద్వారాగా ఎవరికైనా అడ్రస్ కావాలి అంటే ఎలా వెళ్ళాలంటే నేను మాత్రం చెప్తాను. నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎలా వెళ్ళాలనేది నేను అడ్రస్ చెప్తాను, వెళ్ళండి మీరు. ఇలాంటి సదుపాయాన్ని మాత్రం మనం వినియోగించుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు మనం డబ్బులతో కొన్ని చేసుకోలేం కదా, డబ్బులు ఉండవు మన దగ్గర. అలాంటి వారికైతే ఇలాంటి హాస్పిటల్ చాలా యూజ్ అవుతుంది. ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తారు కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు దగ్గరలో ఉన్నవారు కానీ దీనికి దూరంలో ఉన్నవారు కానీ వెళ్ళండి. ఎవరికైనా ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో నేనైతే అడ్రస్ చెప్తాను, మీరు వెళ్ళొచ్చు, చూపించుకోవచ్చు. ఇది మన వీడియో అండి. కానీ ఒకటి, ఈ వీడియోను మాత్రం అందరికీ షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు షేర్ చేస్తే ఎవరికి ఎప్పుడు ఎక్కడ యూజ్ అవుతుందో తెలియదు కదండి. సో ఇదండి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకండి ఈ వీడియోని షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much.